ఏం లాభం చెప్పు మీరు?
జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్. జై తెలంగాణ, జై తెలంగాణ.
కరెక్ట్ పైన పెట్టి టీ న్యూస్ కనబడాలి లోగో.
ఆడియో రావాలి.
ఆడియో రావాలి.
చాలు చాలమ్మా చాలు.
పక్క పైన ఉండాలి.
రెడీ.
మీరు రెడీ అంటే స్టార్ట్ చేస్తాం.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకే.
Okay ready sir.
దివంగత నేత, భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారికి మరణానంతరం భారతరత్న అవార్డు ఇవ్వాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దేశంలో అనేక మంది మహానుభావులకి భారతరత్న ఇచ్చి వారిని గౌరవించుకోవడం ఈ దేశ సాంప్రదాయం కాబట్టి ఆ కోవకే చెందినటువంటి మహానుభావుడైనటువంటి బాబా జగ్జీవన్ రామ్ గారు, బాబు జగ్జీవన్ రామ్ గారికి కూడా భారతరత్న ఇవ్వాలనేటువంటి విషయాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బాబూ జగ్జీవన్ రామ్ గారు ఒక మారుమూల గ్రామంలో మామూలు కుటుంబంలో పుట్టి ఆ రోజు సాగినటువంటి చరిత్రాత్మకమైనటువంటి భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో ముందు వరుసలో ఉండి పోరాటం చేసినటువంటి మహానాయకుడు. స్వాతంత్రానంతరం దేశం సాధించుకున్నటువంటి స్వాతంత్ర ఫలాలు, ఫలితాలు అన్ని వర్గాలకు అందించబడాలి అనేటువంటి విషయంలో ఆలోచనలు చేసి అన్ని వర్గాల సముద్ధరణ కోసం అనేక ప్రయత్నాలు, అనేక ఆచరణలు అమలు చేసినటువంటి వారిలో బాబూ జగ్జీవన్ రామ్ గారు ఒకరు. ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యేటువంటి అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కాలేకపోవడం కాస్త బాధాకరం. వారు సుదీర్ఘకాలం పాటు, బహుశా ఇప్పటి వరకు భారతదేశంలో పాలించినటువంటి అనేక ప్రభుత్వాల్లో సుదీర్ఘకాలం పాటు కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి, అటువంటి అనుభవశాలి. 1971లో జరిగినటువంటి బంగ్లాదేశ్ విముక్తిలో కూడా ఆనాడు రక్షణ మంత్రిగా అనేక విధాలుగా దేశ సైన్యాన్ని ముందుకు నడిపించి ఒక అద్భుతమైనటువంటి ఘట్టాన్ని ఆవిష్కరించబడడంలో చాలా క్రియాశీలక పాత్ర పోషించినటువంటి మహానుభావుడు. కాబట్టి వారు తప్పకుండా మేము మరొకసారి బీఆర్ఎస్ పార్టీ తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారిని స్మరించుకోవడంతో పాటు వారిని గౌరవించుకోవడం అనేది భారతీయులందరి విధి కాబట్టి భారతీయులందరి తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్వర్గీయ బాబూ జగ్జీవన్ రామ్ గారికి భారతరత్న ఇవ్వడమే మనమందరం ఇచ్చేటువంటి నిజమైనటువంటి సంస్మరణ, గౌరవం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
జోహార్లు బాబు జగ్జీవన్ రామ్.
జోహార్ జోహార్.
అందరికీ నమస్కారం. బాబు జగ్జీవన్ రామ్ ఈ దేశానికి అనేక సేవలు చేసినటువంటి సందర్భం మనం గుర్తు చేసుకోవాలి. కార్మిక శాఖ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా అట్టడుగు వర్గాలకు, బలహీన వర్గాలకు వాళ్ళ అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి మహానేత. ఇన్ని సంవత్సరాలుగా ఈ దేశంలో ఇలాంటి మహానేతకు భారతరత్న ఇవ్వకపోవడం నిజంగా కూడా చాలా బాధాకరం. ఇలా ఈ వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అందరూ కూడా ధైర్యంగా, మనోధైర్యంతో ఇలా నిలబడ్డారు ఈ సమాజంలో. అంటే అలాంటి మహానేతలు చేసినటువంటి అనేక గొప్ప గొప్ప సంస్కరణలే దానికి నిదర్శనం. ఈ కేంద్ర ప్రభుత్వాలు ఎన్నో మారినాయి, కానీ జగ్జీవన్ రామ్ లాంటి నాయకులకు, నేతలకు, ఆయన ఒక జాతి నేత కాదు, ఒక జాతీయ నేత. అలాంటి నేతలకు భారతరత్న ఇవ్వకపోవడం, అలాంటి ఆలోచన రాకపోవడం నిజంగా చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా బీజేపీ పార్టీ చాలా సందర్భాల్లో అనేక డబ్బాలు కొట్టుకుంటున్నటువంటి బీజేపీ పార్టీకి ప్రధానమంత్రికి, అమిత్ షా గారు లాంటి నాయకులకు మేము ఈ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బాబు జగ్జీవన్ లాంటి నేతలకు భారతరత్న ఇవ్వాలి. ఈ దేశంలో అట్టడుగు వర్గాలకు, అణిచివేయబడుతున్నటువంటి వర్గాలకు నిజమైనటువంటి ఆత్మస్థైర్యము, ఆత్మధైర్యం ఇవ్వాలంటే అలాంటి నేతలను గౌరవించాల్సినటువంటి బాధ్యత, తూచా తప్పకుండా చేయాల్సినటువంటి బాధ్యత ఈ కేంద్ర ప్రభుత్వం పైన ఉందని మేము విన్నవించుకుంటాం. Thank you.
Babu Jagjivan Ram వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన వారికి వినమ్ర నివాళులర్పిస్తూ, జగజీవన్ రామ్ గారు మొత్తంగా కూడా అణగారిన వర్గాలకి సమానత్వం కావాలి, డిప్రెస్డ్ క్లాసెస్ అన్నీ కూడా ఈ దేశంలో వారికి అన్ని హక్కులు కావాలని ఒక వీరోచితమైనటువంటి పోరాటం చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు బాబు జగజీవన్ రామ్. ఆయన ఆశలు 75 సంవత్సరాలు స్వాతంత్రం పోయినప్పటికి కూడా, స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా అటు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ రెండు పార్టీలు కూడా ఇవాళ డిప్రెస్డ్ క్లాసెస్కు అవసరమైనటువంటి ఆత్మగౌరవాన్ని ఇవ్వడంలో విఫలమైన అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అందుకే బాబు జగజీవన్ రామ్ గారికి భారతరత్న ఇవ్వాలనేటువంటి డిమాండ్ను అనేక సందర్భాల్లో అనేక పార్టీలు చెప్పినప్పటికీ కూడా ఇప్పటి వరకు బాబు జగజీవన్ రామ్ గారికి సముచితమైనటువంటి గౌరవాన్ని ఇవ్వకపోవడం, డిప్రెస్డ్ క్లాసెస్ పట్ల రూలర్స్కు ఉన్నటువంటి మరి ఒక అవగాహన అనేటువంటి విషయాన్ని కూడా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. బాబు జగజీవన్ రామ్ ఆయన ఆశించినటువంటి, ఎందుకంటే బీహార్లో ఒక డిప్రెస్డ్ క్లాస్లో జన్మించి ఆ వర్గాలకే కాదు అన్ని వర్గాలకు సమన్యాయం కావాలని అనేక పదవులు అధిరోహించి వ్యవసాయ సంక్షోభం వచ్చినప్పుడు కూడా వ్యవసాయ శాఖ మంత్రిగా వ్యవసాయంలో ఆధునీకరణ కోసం, వ్యవసాయం అట్లాగే కార్మికుల పక్షాన, పారిశుద్ధ్య కార్మికుల పక్షాన అనేక వీరోచితమైనటువంటి పోరాటాల్లో పాలు పంచుకున్నటువంటి జగజీవన్ రామ్ ఆశయాల్ని ఇవాళ తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాల్లో ఒక అద్భుతమైనటువంటి విజయాలు సాధించిన తర్వాత ఇవాళ అన్ని వర్గాలకు సామాజిక న్యాయం ఇస్తామన్నటువంటి రెండు పార్టీలు కూడా ఇవాళ సామాజిక న్యాయాన్ని బొందబెట్టేటువంటి రీతిలో వాళ్ళ ఆచరణ కనబడతా ఉన్నది. దీనికి వ్యతిరేకంగా బాబు జగజీవన్ రామ్ స్ఫూర్తితో ఇవాళ సబ్బండ వర్గాలు అన్ని వర్గాలకి సముచిత న్యాయం దక్కేదాకా బాబు జగజీవన్ రామ్ స్ఫూర్తితో ముందుకు పోవాలని వారికి వినమ్రంగా నివాళులర్పిస్తూ జగజీవన్ రామ్ అమర్ రహే, జోహార్ జగజీవన్ రామ్.
బడుగు బలహీన వర్గాల కోసం, నిజంగా అట్టడుగు వర్గాల కోసం మొట్టమొదటి ఉప ప్రధానిగా అయి భారతదేశంలో ఉన్న పేదల కోసం కొట్లాడిన మహానుభావుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. వారి యొక్క 39వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ, ఆకాశదీపానివో జగజీవన రామో అందాల చంద్రుడివో, కూలీనాలోలను అదే బుక్కలు దుక్కులు దున్నుతున్న బక్క రైతులను ఒక్కటిగా చేయాలంటివా జగజీవన రామో, పోరు జయ్యాలంటివా, ఆకాశదీపానివో జగజీవన రామో, అందాల సింధూరుడవో. జగ్జీవన్ రామ్ గారికి నిజంగా ఘనంగా వారికి నివాళులు అర్పిస్తూ వారికి వర్ధంతి ప్రకటిస్తున్నాం.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 39వ వర్ధంతిని ఈరోజు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే హరీష్ రావు గారు, శాసనమండలి చైర్మన్ మధుసూదన్ ఆధ్వర్యంలో తెలంగాణ భవన్లో ఘనంగా జరుపుకున్నాం. మరి బాబు జగ్జీవన్ రాము మరి 5/4/1908లో బీహార్ రాష్ట్రంలో ఆగ్రాలో ఒక కుగ్రామంలో జన్మించిండు. అట్లాగే 6/7/1986లో మరణించడం జరిగింది, 78 ఇయర్స్. మరి 39వ వర్ధంతి ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. మరి ఆయన ఒక స్వాతంత్ర సమరయోధుడు, ఒక దేశభక్తి, ఒక అంటరానితనం, అపృషతను రూపుమాపిన మహావీరుడు బాబు జగ్జీవన్ రామ్. ఆ రోజు ఆయన చదువుకున్నప్పుడు ఆయన 1914 to 31 వరకు వివిధ స్కూల్లో కానీ కాలేజీలో కానీ చదివిన టైంలో మరి అప్పుడు రెండు కుండల సిస్టమ్ ఉండే, ఒకటి హిందువులు ఒకటి ముస్లిమ్స్. మరి ఆ కుండల సిస్టము ఉండద్దని చెప్పిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. అప్పుడు మూడో కుండ ఏర్పాటు చేసింది. అప్పుడు బాబు జగ్జీవన్ రామ్ ఆ కుండను బలగొడితే మళ్ళీ అందరూ ఒకటే కుండల నీళ్ళు తాగడం జరిగింది. అంతా మరి మత సామరస్యం ఉన్న వ్యక్తి, పెద్ద వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. మరి ఆయన 1952 to 86 వరకు వివిధ మరి ఎమ్మెల్యే కానీ, మంత్రి హోదాలో కానీ, ఉప ప్రధాని కానీ, 4 సార్లు ఎంపీగా కానీ చేసిన ఘన కీర్తి ఆయనకే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మనం కూడా బాబు జగ్జీవన్ రామ్ గురించి ఇన్స్పిరేషన్ కావాలా, ఆయన అడుగుజాడల్లో నడవాలా, ఊపదంతు ఉపన్యాసాలు కాదు, మనమేం చేస్తున్నాం ఆయన అడుగుజాడలు నడిచి. మా కుగ్రామం ఉన్న నిజామాబాద్ జిల్లా మాక్లూరు మండలం వెంకటపూర్లో, అక్కడ మరి ఈ ఎవరైతే అంటరాని వారు ఉన్నారో, అపృషులు ఉన్నారో వాళ్ళను మేము సమానంగా చూసి ఈ రెండు క్లాసుల సిస్టమ్ ఇవన్నీ తీసేసి వాళ్ళను మేము ఒక అన్నదమ్ములుగా, సోదరులుగా ఈరోజు కూడా చూసుకుంటా ఉన్నాం. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఫార్వర్డ్ క్యాస్ట్ అని, ఎస్సీ క్యాస్ట్ అని, ఇంటర్ క్యాస్ట్ కాదు నేను చెప్పేది, ఇంట్రెస్ట్ మ్యారేజ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మనం కూడా ఆ కోవకు చెంది ఆయన అడుగు జాడల్లో నడవాలని సందర్భంగా తెలియజేస్తూ మరొక్క.